డిసెంబర్ 2023 తెలంగాణ ప్రజల ఆశీర్వచనంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది. ముళ్ల కంచెలను తొలగించి ప్రజలు ప్రజాస్వామికంగా నిరసన చెప్పుకునేటువంటి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ను ఓపెన్ చేసి ప్రజాస్వామిక పరిపాలన కొనసాగించే విధంగా ముందుకు పోయే సందర్భంలో ఎన్నికైన మొదటి నెల నుంచే brs పార్టీ, బీజేపీ రెండు కవల పిల్లల్లాగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో పిల్లి శాపనార్థనాలు పెడుతూ ప్రభుత్వం కూలిపోతుందని, ప్రభుత్వం సక్సెస్ కావద్దని ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ ప్రజాపాలన ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రభుత్వాన్ని ఏదో విద్యార్థుల స్థలం గుంజుకుంటున్నట్టుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని ప్రభుత్వం అమ్ముకుంటా ఉంది అని ఆరోపణలు చేస్తూ ఈరోజు విద్యార్థులను ఒక కన్ఫ్యూజన్, వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను కూడా ఒక విద్యార్థి సంఘ నాయకుడిని. నేను విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది 2014లో ఆనాడు ఉన్నటువంటి అధికారులు పంచనామా చేసి చట్టపరంగా ఈ 2400 ఎకరాలను యూనివర్సిటీకి సంబంధం లేదని గోపనపల్లిలో 367 ఎకరాల స్థలాన్ని ఆల్టర్నేటివ్ ల్యాండ్ కింద తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పేపర్లు నేను పత్రికల వారికి, అదేవిధంగా మీ ద్వారా ప్రతిపక్షాలకు కూడా ఇస్తా ఉన్నాం. ఇవాళ అకారణంగా ఆ భూమిని ఏదో ప్రభుత్వం అమ్ముకుంటుంది, రియల్ ఎస్టేట్ చేస్తుంది అనేటువంటి అంశంకి వచ్చినప్పుడు 2004లో ఈ ప్రభుత్వము 20 సంవత్సరాల క్రితం యూనివర్సిటీ నుంచి డీలింక్ అయిపోయింది. దీంతో పాటుగా పక్కనే కంచ, గోపనపల్లి పరిసరాల ప్రాంతాల గ్రామాలకు సంబంధించిన స్థలం ఇది. గోపనపల్లిలో కంచ పక్కనున్నటువంటి స్థలంలో ఇదే స్థలానికి హెచ్సి ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటా ఉన్నారో ఈ పక్క స్థలంలోనే 132 ఎకరాలు ఎన్జిఓలకు సంబంధించి కేటాయించబడి ఉంది. ఈ రోజు మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు గాని, బీఆర్ఎస్ నాయకులు గాని 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ స్థలం పైన కోర్టులో కేసుంటే ఇది యూనివర్సిటీ అధికారులు కానీ యూనివర్సిటీ సంబంధించిన ఏ వ్యక్తి కూడా ఈ స్థలం మాది అని ఎక్కడ కూడా న్యాయపరమైన పోరాటంలో భాగస్వామ్యం తీసుకోలే. రాష్ట్ర ప్రభుత్వాలే 2004 నుంచి దీనిపైన న్యాయబద్ధంగా పోరాటం చేస్తూ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లయితే ఉద్యోగ నియామకాలు లీగల్ లిటిగేషన్ ఉంటే స్క్రూటినైజ్ చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టినామో, ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా అన్యాక్రాంతం కాకుండా ఉండాలని వాటిని కూడా స్క్రూటినైజ్ చేసుకుని లీగల్ గా ఇలా 400 ఎకరాలు ప్రభుత్వ స్థలంగా దాన్ని ప్రభుత్వం సేకరించింది. ఇది కోర్టు ద్వారా సాధించుకున్నటువంటి న్యాయపరమైన పోరాటం. దీనికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలానికి సంబంధం లేనే లేదు. కానీ కేసీఆర్ గారితో ప్రతిపాదింపబడి నియమం పెట్టినటువంటి కేసీఆర్ గారితో ప్రతిపాదన చేయబడి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు.